హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, దమ్ముంటే నైట్ టైం ఒంటరిగా లైట్ ఆఫ్ చేసి ఈ 5 హర్రర్ సినిమాలు చూశారంటే 10 రోజులు మీకు నిద్ర పట్టదు. 18+ వాళ్ళు మాత్రమే చూడండి ఫ్రెండ్స్. వీడియోని చివరి దాకా చూసి మర్చిపోకుండా లైక్ చేసి నేను చెప్పింది నిజమో అబద్ధమో కామెంట్ చేయండి. మన లిస్ట్లో ఉన్న ఫస్ట్ మూవీ ఒక నార్మల్ horror movie, కానీ సినిమా మొత్తం చూస్తే ఇది ఒక మంచి థ్రిల్లర్ కమ్ horror movie అని, సూపర్ మూవీ అని మనం అంటాము. సినిమా ప్లాట్ ఏంటంటే హీరోని ఒక పిచాచి వెంటాడుతూ అది వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. అది తెలిసి హీరో చాలా భయపడతాడు. అదే టైంలో వాళ్ళ అమ్మ ఇంటికి వస్తే ప్రమాదం జరుగుతుంది. దానితో కోపం వచ్చిన హీరో తాను సహాయం చేసిన అమ్మాయి దెయ్యంలా మారి తనని టార్చర్ చేస్తుంది అని ఆ అమ్మాయి శవాన్ని కాల్చేస్తాడు. హీరోయిన్ చనిపోవటానికి కారణం ఏంటి, సహాయం చేసిన హీరోకి ఎందుకు టార్చర్ చూపిస్తుంది అనేది తెలియాలంటే నెంబర్ 5 ప్లేస్ లో ఉన్న పిచాచి అనే సినిమా చూడాలి. ఈ సినిమా తెలుగులో యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. ఇంకా ఈ సినిమా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి. హర్రర్ మూవీ లవర్స్ కి ఈ సినిమా చాలా బాగా నచ్చుతుంది. మన లిస్ట్ లో ఉన్న నెక్స్ట్ మూవీ, ఈ సినిమాలో ఉన్న చాలా హర్రర్ సీన్స్ చాలా సినిమాల్లో కాపీ కొట్టారు. అంటే ఇది ఎలాంటి సినిమానో అర్థం చేసుకోండి. ప్లాట్ ఏంటంటే 1969లో స్టార్ట్ అవుతుంది. ఒక కుటుంబం తన కుమారుడి పైకి వచ్చిన ఒక ఆత్మని తొలగించడానికి ఒక మంత్రగాన్ని కలుస్తారు. కానీ ఆ ఆత్మ వాడిని నరకానికి తీసుకెళ్తుంది. నెక్స్ట్ స్టోరీ ప్రెజెంట్ కి వస్తుంది. హీరోయిన్ ఒక బ్యాంక్ ఎంప్లాయ్. ఒక ముసలావిడ రిక్వెస్ట్ ని తిరస్కరించడంతో కోపం పెంచుకుని ఆమె లామి అనే పిచాచిని హీరోయిన్ పైకి వదులుతుంది. అది 6 రోజులు ఆమెను వెంటాడి 7వ రోజు ఆమెను నరకానికి తీసుకెళ్తుంది. అసలు పిచాచి ఎవరు, హీరోయిన్ ని నరకానికి తీసుకెళ్లిందా లేదా అనేది తెలియాలంటే నెంబర్ 4 ప్లేస్ లో ఉన్న డ్రాగ్ మీ టు హెల్ అనే సినిమా చూడాలి. ఈ ఇంగ్లీష్ సినిమాని తెలుగులో డబ్ చేయలేదు. ఇంగ్లీష్ లో యూట్యూబ్ లో ఫ్రీగా అందుబాటులో ఉంది. ఈ సినిమాని చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి. ఫ్రెండ్స్, మీకు మంచి మంచి సినిమాలు అందివ్వటం కోసం మేం పడుతున్న కష్టాన్ని గుర్తించి ఒకే ఒక్క లైక్ కొట్టి మీ ఒపీనియన్ ని కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మేము ఫుల్ జోష్ తో వర్క్ చేస్తాము. మన లిస్ట్ లో ఉన్న next movie full horror elements తో మనల్ని ఎంతో భయపెడుతుంది. ఇది ఒక horror thriller cinema, super hit అయింది. మూవీ ప్లాట్ ఏంటంటే హేమంత్ అండ్ సాక్షి భార్యాభర్తలు. సాక్షి ప్రెగ్నెన్సీతో ఉంటుంది. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వలన వీళ్ళు సిటీని వదిలి ఒక విలేజ్ లో ఉన్న చెరుకు తోటలో ఉండవలసి వస్తుంది. అక్కడ కొన్ని వింత సంఘటనలు జరుగుతాయి. ఎందుకంటే అక్కడ ఒక దెయ్యం ఉంటుంది. ఇది ఈ ప్రెగ్నెంట్ హీరోయిన్ ని టార్గెట్ చేస్తుంది. అసలు అక్కడ ఉన్న దెయ్యం ఎవరు, అది ప్రెగ్నెంట్ తో ఉన్న హీరోయిన్ నే ఎందుకు టార్గెట్ చేస్తుంది అనేది తెలియాలంటే నెంబర్ 3 ప్లేస్ లో ఉన్న చోరీ అనే హిందీ సినిమా చూడాలి. ఈ హిందీ సినిమాని తెలుగులో డబ్ చేయలేదు, కానీ తెలుగు సబ్ టైటిల్స్ తో ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది. ఈ సినిమా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి. మన లిస్ట్ లో ఉన్న next movie supernatural horror thriller movie. ఈ సినిమా ప్లాట్ ఏంటంటే ఒక హర్రర్ రియాలిటీ షో కోసం కొంతమందిని ఒక హంటెడ్ ఐలాండ్ లో ఉంచుతారు. అక్కడ నిజంగా ఉన్న దెయ్యాల వలన అక్కడ ఉన్న వాళ్ళంతా చనిపోతారు. ఇది ఎలా జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేయడానికి అమెరికా నుంచి ఒక పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ రామన్ అక్కడికి వస్తాడు. దెయ్యాలు వాళ్ళని ఎందుకు చంపుతాయి, హంటెడ్ ఐలాండ్ లో ఉన్న దెయ్యాలు ఎవరు, చివరికి రామన్ ఏం చేశాడు అనేది తెలియాలంటే నెంబర్ 2 ప్లేస్ లో ఉన్న Vadakkan అనే మలయాళం సినిమా చూడాలి. ఈ సినిమా మలయాళంలో రీసెంట్ గా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ కొట్టింది. ఈ సినిమా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి. మన లిస్ట్ లో ఉన్న చివరి సినిమా భయంకరమైన రియలిస్టిక్ హర్రర్ సినిమా. స్టోరీ ఏంటంటే కొందరు యూట్యూబర్స్ దెయ్యాల అతీత శక్తులను వీడియో తీసి ఫేమస్ అవ్వాలని ఒక శాపగ్రస్తమైన అడవిలోకి దెయ్యాలను వెతుకుతూ వెళ్తారు. అక్కడికి వెళ్లిన వాళ్ళు తిరిగి రాకపోవడంతో పోలీసులు వాళ్ళను వెతుకుతూ అడవిలోకి వెళ్తారు. పోలీసులకు యూట్యూబర్స్ కనిపించరు, కానీ వాళ్ళ కెమెరాలు మాత్రం విరిగి పడి ఉండటంతో వాటిని తీసుకుని రికార్డ్ అయిన ఫుటేజ్ ని చూసి షాక్ అవుతారు. అడవిలోకి వెళ్లిన యూట్యూబర్స్ ఏమవుతారు, కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ ఏంటి అనేది తెలియాలంటే నెంబర్ 1 ప్లేస్ లో ఉన్న Murmur అనే సినిమా చూడాలి. ఈ సినిమా తమిళ్ ప్రైమ్ లో అందుబాటులో ఉంది. ఈ సినిమా చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసేయండి. I hope ఈ హర్రర్ మూవీస్ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.